అందరికీ ప్రైజ్ the lord. ఈరోజు మనము సంఖ్యాకాండము ఇరవై ఎనిమిదవ అధ్యాయాన్ని ధ్యానం చేసుకుందామండి. దయచేసి ప్రతి ఒక్కరికి కూడా వీడియోని షేర్ చేయండి. యెహోవా మోషేకు ఇలాగు సెలవిచ్చెను, నీవు ఇశ్రాయేలీయులకు ఇలాగు ఆజ్ఞాపించుము, నాకు సువాసన కలుగుటకై మీరు హోమరూపములుగా నాకు అర్పించు ఆహారమును నియామక కాలమున నా యొద్దకు తెచ్చుటకు జాగ్రత్త పడవలెను. మరియు నీవు వారికి ఇలాగు ఆజ్ఞాపించుము, మీరు యెహోవాకు నిత్యమైన దహనబలి రూపముగా ప్రతి దినము నిర్దోషమైన ఏడాదివగు రెండు మగ గొర్రెల గొర్రె పిల్లలను అర్పింపవలెను. వాటిలో ఒక గొర్రె పిల్లను ఉదయమందు అర్పించి సాయంకాలమందు రెండో దానిని అర్పింపవలెను. దంచి తీసిన మూడు పళ్ళలోనిది పావు నూనెతో కలుపబడిన తూమెడు పిండిలో పదవ వంతు నైవేద్యం చేయవలెను. అది యెహోవాకు ఇంపైన సువాసన గల హోమముగా సినాయి కొండ మీద నియమింపబడిన నిత్యమైన దహనబలి. ఆ మొదటి గొర్రె పిల్లతో అర్పింప అర్పింపవలసిన పానార్పణము ముప్పావు. పరిశుద్ధ స్థలములో మద్యమును యెహోవాకు పానార్పణముగా పోయింపవలెను. ఉదయం నైవేద్యము దాని పానార్పణమును అర్పించినట్లు యెహోవాకు ఇంపైన సువాసన గల హోమముగా రెండు గొర్రె పిల్లలను సాయంకాలము వరకు అర్పింపవలెను. విశ్రాంతి దినము నిర్దోషమైన ఏడాది వగు రెండు గొర్రె పిల్లలను నైవేద్య రూపముగాను దాని పానార్పణముగాను నూనెతో కలపబడిన తూమెడు పిండెలో రెండు పదేవ వంతులను అర్పింపవలెను. నిత్యమైన దహన బలియు దాని పానార్పణమును గాక ఇది ప్రతి విశ్రాంతి దినమున చేయవలసిన దహన బలి. నెల నెలకు మొదటి దినమున యెహోవాకు బలి దహన బలి అర్పింపవలెను. రెండు కోడె దూడలను ఒక పొట్టేలును నిర్దోషమైన ఏడాది వగు రెండు ఏడు గొర్రె పిల్లలను వాటిలో ప్రతి కోడె దూడతోనూ నూనెతో కలుపబడుతూ కలపబడిన తూమెడు పిండిలో మూడు పదేవ వంతులను నైవేద్యముగాను ఒక్కొక్క పొట్టేలుతోనూ నూనెతో కలపబడిన తూమెడు పిండిలో రెండు పదేవ వంతులను నైవేద్యముగాను ఒక్కొక్క గొర్రెపిల్లతో నూనెతో కలపబడిన తూమెడు పిండిలోనొక పదేవ వంతు నైవేద్యముగాను చేయవలెను. అది యెహోవాకు ఇంపైన సువాసన గల దహన బలి. వాటి పానార్పణమును ఒక్కొక్క కోడెతో పడిన్నర ద్రాక్షారసము, పొట్టేళ్లతో పడియు, గొర్రెపిల్లలతో ముప్పావు ఉండవలెను. ఇది సంవత్సరములో మాసమాసమునకు జరపవలసిన దహన బలి. నిత్యమైన దహన బలియు దాని పానార్పణమును గాక ఒక మేకపిల్లను పాప పరిహారార్థ బలిగా యెహోవాకు అర్పింపవలెను. మొదటి నెల పద్నాలుగో దినమున యెహోవాకు పస్కా పండుగ. ఆ నెల పదవ పదినాలుగో పదునైదవ దినమున పండుగ జరుగును. ఏడు దినములు పొంగని భక్ష్యములనే తినవలెను. మొదటి దినమున పరిశుద్ధ సంఘము కూడవలెను. అందులో మీరు జీవనోపాధి అయిన పనులేమీ చేయకూడదు. అయితే యెహోవాకు దహన బలిగా మీరు రెండు కోడె దూడలను, ఒక పొట్టేలును, ఏడాది వగు ఏడు మగ గొర్రె పిల్లలను గొర్రెపిల్లలను అర్పింపవలెను. అవి మీకు కలిగిన వాటిలో నిర్దోషమైనవై ఉండవలెను. వాటి నై నైవేద్యము నూనెతో కలపబడిన గోధుమల పిండి. ఒక్కొక్క కోడెతో తూములో మూడు పదవ వంతులను, పొట్టేలుతో రెండు పదవ వంతులను, ఆ ఏడు గొర్రెపిల్లలలో ఒక్కొక్క గొర్రెపిల్లతో ఒక్కొక్క పదవ వంతును, మీకు ప్రాయశ్చిత్తం కలుగుటకై పాప పరిహారార్థ బలి ఒక మేకపిల్లను మేకను అర్పింపవలెను. ఉదయమున మీరు అర్పించు నిత్యమైన దహనబలి గాక వీటిని మీరు అర్పింపవలెను. అట్లే ఆ ఏడు దినములలో ప్రతి దినము యెహోవాకు ఇంపైన సువాసన గల హోమద్రవ్యమును ఆహారముగా అర్పింపవలెను. నిత్యమైన దహన బలియు దాని పానార్పణమును గాక దానిని అర్పింపవలెను. ఏడవ దినమున పరిశుద్ధ సంఘము కూడవలెను. ఆ దినమున మీరు జీవనోపాధి అయిన పనులేమీ చేయకూడదు. మరియు ప్రథమ ఫలములను అర్పించు దినమున, అనగా వారమును పండుగ దినమును మీరు యెహోవాకు క్రొత్త పంటలు నైవేద్యము తెచ్చినప్పుడు మీరు పరిశుద్ధ సంఘముగా కూడవలెను. నాడు మీరు జీవనోపాధి అయిన పనులేమీ చేయకూడదు. యెహోవాకి ఇంపైన సువాసన గల దహన బలిగా మీరు రెండు కోడె దూడలను, ఒక పొట్టేలును, ఏడాది ఏడు మగ గొర్రె పిల్లలను, వాటి నైవేద్యముగా ప్రతి కోడె దూడతోనూ నూనెతో కలపబడిన తూమెడు పిండిలో మూడు పదవ వంతులు, ప్రతి పొట్టేలుతో రెండు పదవ వంతులను, ఆ ఏడు గొర్రె పిల్లల్లో ఒక్కొక్క పిల్లతో ఒక్కొక్క పదవ వంతును, నీ నిమిత్తము ప్రాయశ్చిత్తం చేయబడుటకై ఒక మేకపిల్లను అర్పింపవలెను. నిత్యమైన దహన బలియు దాని నైవేద్యమును గాక వాటిని వాటి పానార్పణమును అర్పింపవలెను. అవి నిర్దోష నిర్దోషములుగా ఉండవలెను. ఇంతటితో పరిశుద్ధ వాక్యం మనలను దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.